బైబిల్ లోకం తృణీకరించిన దాన్ని పరిశుద్ధపరిచి హెచ్చిస్తుంది, ఉన్నతంగా ఎంచుతుంది. అందుకే ఒక మాట ఉంది కదా, విసిరివేయబడిన రాయి మూలకి తలరాయి. విసిరివేయబడినది ఏదైతే లోకములో ఉందో, లోకంలో ఉన్న పాపం దేన్నైతే విసిరివేసిందో, దేన్నైతే తృణీకరించిందో, ఎవరినైతే నాడుతున్నారో, ఎవరినైతే హీనంగా ఎంచుతున్నారో వారిని చేర్చుకొని వారిని పరిశుద్ధపరిచి వారికి ఉన్నతమైనటువంటి స్థానంలో నిలపడమే పరిశుద్ధ గ్రంథం యొక్క ఉద్దేశం. అందుకే పాపంతో పతనమైనటువంటి మనిషిని, ఆ మనిషి కొరకు శిక్ష పొంది ఆ మనిషిని తండ్రితో సమాధానపరచడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు ద్వారా తృణీకరింపబడినటువంటి మనుషులందరూ ఉన్నతంగా ఎంచబడుతున్నారు. మరి ఇది పాపానికి బాధే, ఇది లోకానికి బాధే. మేమంతా తృణీకరిస్తే మీరు క్రైస్తవ్యంలోకి వెళ్ళి, మీరు క్రీస్తులోకి వెళ్ళి, మీరు చదువులు చదువుకొని, మీరు ఉద్యోగాలు చేస్తా, మీరు రాజ్యాలు ఏలుతా, మీరు మాకంటే ఉన్నతంగా వెళ్ళిపోతారా? ఎవరిచ్చారు? మీరు చేస్తే మేము ఉన్నతంగా వెళ్తున్నామా? మీరు అవకాశం ఇస్తే మేము అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాం. కాదు కాదు, దేవుడు మాకు అవకాశం ఇస్తున్నాడు, దేవుడు మమ్మల్ని హెచ్చిస్తున్నాడు, దేవుడు మమ్మల్ని విసిరివేసినటువంటి రాళ్ళని తీసుకొచ్చి మూల రాళ్ళుగా చేస్తా వచ్చినాడు. అది నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా, లేకపోతే దేవుణ్ణి నువ్వు సైలెంట్ గా ఆరాధన చేస్తున్నావా? అది కాదు. ఏదైతే లోకము విసిరివేసిందో దాన్ని దేవుడు తృణీకరించలేదు, దాన్ని దేవుడు గణపరచడానికి ఇష్టపడుతున్నాడు, దానినే మూలరాయిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు.